వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏదైతే మెట్లకు సంబంధించిన వాస్తు పద్ధతుల గురించి తెలుసుకుందాం. మెట్లు కూడా వాస్తు పద్ధతులు నియమాలు ఇవ్వడం జరిగింది, కానీ అక్కడ కొన్ని కండిషన్లు ఇచ్చారు. ఆ కండిషన్లో మొదటిది, గృహానికి వచ్చేటప్పటికి ఇంటి లోపలి భాగంలో మెట్లు మాత్రమే ఇచ్చేవారు పూర్వకాలంలో, బయటి భాగంలో ఇచ్చేవారు కాదు. ఎందుకోసం అంటే దొంగలు ఎక్కువగా ఉండే పరిస్థితి పూర్వకాలంలో ఉండేది కాబట్టి గోడలు ఫీటున్నర 2 ఫీట్ల మందంతో ఉండి ఓపెన్ టు స్కై చాలా పెద్ద భాగంలో పెట్టుకొని, లేదా ఆ ఓపెన్ టు స్కై పక్క భాగం వాక్వే ఏదైతే ఉంటుందో అక్కడ మెట్లు ఉండేటివి. సో ఈ పద్ధతి పూర్వకాలంలో వచ్చింది. ఇప్పుడు మనం మెట్లని బయట వైపు, ఇంటికి బయట వైపు కట్టుకుంటున్నాం. ఇక్కడ కండిషన్ చూడండి, ఈ వీడియోకి మొత్తం కండిషన్ చెప్తాను వినండి. ఆ కండిషన్ పైనే మీరు దాదాపుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మొదటి కండిషన్, యజమానికి లేదా ఆ గృహ కుటుంబ సభ్యులందరికీ మెయిన్ డోర్ ధ్వజాయ తూర్పు ఫేసింగ్ వచ్చినట్లయితే, ఇది మొదటి కండిషన్. రెండవది, వారు ఫస్ట్ ఫ్లోర్లో నివసిస్తే, వారు ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్లో ఇష్టం లేదు ఉండడం, లేదా గ్రౌండ్ ఫ్లోర్ని మొత్తం ఖాళీ పెట్టి కార్ పార్కింగ్ పెట్టుకోవడం, ఇవి రెండు కండిషన్లు. సో యజమాని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్లయితే, ఇక్కడ చూడండి, తూర్పు ఇంటికి హీన బావు ప్రవేశం, మెట్లు తూర్పులో ఉండరాదు. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు అనుకుందాం. ఇటీవల మనం ద్వారాన్ని ఇక్కడ పెట్టుకొని, ఇక్కడ కిటికీ పెట్టుకొని, ఇక్కడ మనం మెట్లు వేసుకొని ఇలా వెళ్తున్నాం. ఇలా ఈ గ్రౌండ్ ఫ్లోర్ని రెంట్కి ఇచ్చేసిండు యజమాని, ఫస్ట్ కండిషన్. పైకి వెళ్తున్నాడు, పైన ఉండడానికి ఇష్టపడతాడు. సో ఇది తర్వాత ఆలోచిద్దాము, ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నియమాలు వస్తాయి. ఆ నియమాలు శ్లోకం రూపంలో చదువుతాను చూడండి. శ్లోకం ఇచ్చాను పూర్తిగా. ఉత్సంగ పూర్ణ బాహుశ్చ హీన బాహుస్తథాపరః ప్రతికాయమితి ప్రోక్తం ప్రవేశానాం చతుష్టయం. అంటే చతుష్టయం ప్రవేశానాం అంటే 4 రకాల ప్రవేశాలు ఉన్నాయి. ఇవి ఈ యొక్క ఉత్సంగ, పూర్ణ, హీన, ప్రతికాయ ప్రవేశం, ఇలా 4 రకాలు ఉన్నాయి. అయితే ఇవి మొదట్లో దేనికి వాడేవారు, దేనికి కండిషన్గా తీసుకునేవారు అనే వివరాలని కూడా అతి త్వరలో నేను ప్రవేశపెడతాను. అయితే గృహానికి వచ్చేటప్పటికి ఎలా పాటించాలి రండి. ఇక్కడ ఓనర్ ఇలా పైకి వెళ్ళేసి తూర్పులో మెట్లు పెట్టుకొని ఇలా పైకి వెళ్ళేసి ఇలా వెళ్తే ఎడమ చేయి వైపు ఇంట్లో ప్రవేశం జరుగుతుంది. దానిని హీనబావు ప్రవేశం అంటారు. ఫస్ట్ ఫ్లోర్లో తూర్పులో ధ్వజాయ వస్తే, ఇప్పుడు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారనుకోండి యజమాని, అతను తూర్పు మెయిన్ రోడ్ నుండి డైరెక్ట్గా ఇంట్లోకి ప్రవేశం జరుగుతుంది. అయితే ఇక్కడ చూద్దాం, ఇది ఇటీవల పాటిస్తున్న సిద్ధాంతం. ఇక్కడ చూద్దాం, మనకు మొదటి కండిషన్ అయిపోయింది, తూర్పులో మెట్లు ఉండరాదు. ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే ఇక్కడ తూర్పు భాగంలో మెట్లు ఉండరాదు అన్నట్టు. చూద్దాం, ఈ మెట్లు ఇప్పుడు తీసేస్తున్నాం. ఇప్పుడు తీసేస్తే మనకు స్పేస్ అనేది చాలా బాగా మిగిలింది. ఇక్కడ డోర్ పెట్టుకుని ఇక్కడ కిటికీ పెట్టుకుని ఇట్లా ఇంత స్పేస్ అనేది వేస్ట్ అయిపోతుంది. మీరు మెట్లు పెట్టుకుంటే దాని కింద స్పేస్ వేస్ట్ అవుతుందని బాత్రూమ్, టాయిలెట్లు, వాషింగ్ మిషన్లు అన్నీ పెట్టుకుంటారు. ఈ అవకాశం ఉంటుంది. స్థలం ఎక్కువ డబ్బులు పెట్టి కొంటున్నాం కాబట్టి వృధా చెయ్యం. ఇదో కండిషన్. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ గృహం ఈ విధంగా చూడ్డానికి చాలా అందంగా ఉండేటట్టు మీరే విధంగా అయితే అందంగా తయారవుతారో గృహాన్ని కూడా అదే విధంగా అందంగా కట్టుకుందాం. ఒకవేళ తూర్పు భాగంలో మెట్లు కట్టడం తప్పైనట్లయితే, తప్పు అవుతుంది కదా ఈయన బావు ప్రవేశం యజమానికి, రైట్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి షిఫ్ట్ అవుదాం. ఇక్కడ మనం స్థలం మిగిలింది కాబట్టి డోర్ ఇక్కడ పెట్టుకొని రెండు కిటికీలు ఇటు రెండు కిటికీలు పెట్టుకుంటే దీనికన్నా ఇది అందంగా కనబడుతుందా, ఇదే అందంగా కనబడుతుందా? మీరు ఆలోచించుకోండి. నెక్స్ట్, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వద్దాం. తూర్పు G+1 ఉత్తరంలో మెట్లు ఉండాలి. యజమాని అప్పుడు పైన ఉండడానికి ఇష్టపడితే తూర్పులో మెట్లు ఉండరాదు, హీనబావు ప్రవేశం అవుతుంది. అప్పుడు మెట్లు ఎటు ఉండాలి? ఉత్తరంలో ఉండాలి. ఇప్పుడు ఇది తూర్పు, ఇటు ఉత్తరంలో ఉండాలి. మరి అక్కడ కూడా ఒక కండిషన్ వస్తుంది, మరి చూద్దాం రండి. ఇప్పుడు ఓనర్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఉత్తరం మెట్లు ఉండాలి. కండిషన్ ఇక్కడ ఏందనంటే, కానీ అప్పుడు తూర్పు మెయిన్ డోర్ వచ్చినప్పుడు గృహానికి కండిషన్గా ఒకవేళ కింద గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకొని యజమాని పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉండడానికి ఇష్టపడితే మెయిన్ డోర్ అన్ని డోర్ల కన్నా పెద్ద కొలతల్లో ఉండే డోర్ని గ్రౌండ్ ఫ్లోర్కే పెట్టాలి. అంతేగాని యజమాని first floor, second floor, third floor ఎక్కడుంటే అక్కడ పెట్టుకోరాదు. ఈ కండిషన్ వస్తుంది. సో అప్పుడు ఇక్కడనే మెయిన్ డోర్ పెట్టాలి. మరి యజమాని సబ్ డోర్లో నుంచే ప్రవేశం జరుగుతుంది, అంతేగాని ఏ ఫ్లోర్లో యజమాని ఉంటే అక్కడ మెయిన్ డోర్ పెట్టరాదు. చెప్పాను కదా, రైట్. ఇప్పుడు సబ్ డోర్లోంచే ఎంట్రీ జరుగుతుంది. ఇక్కడ రెండవ కండిషన్ మీరు వినండి. ఇక్కడ చూద్దాం, ఉత్తరంలో మెట్లు వేసుకున్నట్లయితే ఉత్తరం ఇటే కదా, తూర్పు ఇటైతే ఉత్తరం ఇటు అవుతుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలి, ఇట్లా వెళ్ళేసి క్లాక్ వైజ్లో మెట్లు కట్టుకొని ఇలా వచ్చేసి ఇక్కడ ఏ ద్వారం గుండా ఎంట్రీ కావాలి చూడండి. అయితే దీనికి దాదాపుగా అందరం ఏం చేసుకుంటాము, ఇక్కడ చూడండి కండిషన్, ఇది మీకు కవర్ అయిపోయింది. ఉత్తరం మెయిన్ డోర్ కానీ ఉత్తరం రోడ్డు ప్లాటు లేని వారికి, ఇగో ఈ కండిషన్ ప్లస్ ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఉన్న కండిషన్ రెండింటికి సమాధానం చెప్తాను చూడండి. ఇప్పుడు తూర్పు సబ్ డోర్ ఉంది ఆయనకి, ఫస్ట్ ఫ్లోర్ మనం సబ్ డోర్ అనుకున్నాం కదా. ఇక్కడ చూద్దాం, ఉత్తరంలో కూడా సబ్ డోరే ఉంటుంది. మరి దక్షిణంలో కూడా సబ్ డోర్ పెట్టుకోవాలా లేదా అనేది వారిష్టం. అప్పుడు ఉత్తరంలో సబ్ డోర్ పెట్టుకుంటే ఉత్తరం నుంచి వచ్చి ఉత్తరంలో నుంచి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి ఇంట్లోకి ఎంటర్ కావాలి. ఇది సబ్ డోరే, ఉత్తరం కూడా సబ్ డోరే, మెయిన్ డోర్ మాత్రమే ఇక్కడ ఉంటుంది. సో ఏ డోర్లోంచి ప్రవేశం జరిగితే ఏంది, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. సెకండ్, ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఖాళీ ఉంది, మరి మెయిన్ డోర్ ఎక్కడ పెట్టుకోవాలి? అప్పుడు కండిషన్, మొత్తం ఖాళీ పెట్టకుండా పడమర భాగంలో ఒక ఏదైతే శాలని నిర్మించుకోవాలి, ఒక హాల్ లాగా పెద్దగా నిర్మించుకొని దానికి డోర్ ఇక్కడ పెట్టుకోవాలి. దానికి అప్పుడు మెయిన్ డోర్ పెట్టుకోవాలి. యజమాని వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోవాలనుకుంటే తూర్పు రోడ్డు నుండి, తూర్పు గేట్ నుండి డైరెక్ట్గా ఇలా శాల కట్టుకున్నట్లయితే, కింద ఒక రూమ్ కట్టుకుంటే, ఇలా మెయిన్ డోర్ పెద్దగా పెట్టుకుంటే స్ట్రేట్గా ప్రవేశం జరిగినట్లుంటుంది. ఆ యొక్క శాల ఆ రూమ్లో యజమాని రెస్ట్ తీసుకోవడానికి, ఎవరైనా చుట్టాలు బంధువులు వస్తే కూర్చోబెట్టి మర్యాద చేయడానికి ఆ యొక్క రూమ్ని అనేది అలా కట్టుకోవాలి. ఇది పద్ధతి. మిగతా మొత్తం భాగాన్ని ఖాళీ పెట్టుకోవచ్చు కార్ పార్కింగ్ కోసం. ఇక్కడ స్టేట్ ప్రవేశం మెయిన్ డోర్తో జరిగినప్పుడు అదే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినట్లయితే ఆయన ఉత్తరం గుండా ప్రవేశం చేయొచ్చు. ఎందుకు? మెయిన్ డోర్ కింద పెట్టేసుకున్నాం కాబట్టి ఉత్తరం మెయిన్ డోర్. ఇప్పుడు తూర్పు ఏదైతే ఉంటుందో తూర్పులో రోడ్డు లేదు, తూర్పులో ఆయనకి గేట్ రాలేదు. ఉత్తరం ఏదైతే రోడ్డు వచ్చింది, ఉత్తరం అది ఏదైతే గేట్ పెట్టుకునే అవకాశం ఉంది. అప్పుడు ఆయనకి యజమాని చూడండి, మెయిన్ డోర్ కానీ ఉత్తరం రోడ్డు ప్లాటు లేని వారికి ఇక్కడ ఏమనుంది, తూర్పులో మెయిన్ రోడ్డు ఉంది, తూర్పు గేట్ ఎంట్రీ ఉంది, కానీ ఉత్తరంలో రోడ్డు లేదు, ఉత్తరంలో గేట్ పెట్టుకోవడానికి అవకాశం లేదు. అలాంటి గృహ యజమాని కూడా ఇక్కడ రెండవ కండిషన్గా తూర్పులో ఏదైతే గేట్ పెట్టుకొని ఎంటర్ అయ్యేసి ఆ యొక్క ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలనుకుంటే ఇట్లా ఉత్తరంలో మెట్లు తీసుకొని రైట్ హ్యాండ్ సైడు ఉత్తరంలో డోర్ పెట్టుకొని వెళ్ళొచ్చు. లేదా అదే ప్లాట్లో గ్రౌండ్ ఫ్లోర్లో దక్షిణం వైపు ఒక శాలను నిర్మించుకోవాలి హాల్ మొత్తం, అంతేగాని నైరుతి భాగంలో ఒక రూమ్ కట్టుకోరాదు, అది తప్పు పద్ధతి. సౌత్ దక్షిణంలో మొత్తం కట్టుకొని ఆ విధంగా వచ్చినట్లయితే ఇక్కడ ఈ పద్ధతి అనేది మనం పాటించడం జరుగుతుంది. కానీ ఇటీవల ఆ యొక్క దక్షిణం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ దక్షిణం అనేది కింద హాల్ అనేది ఎవరు కట్టుకోరు కాబట్టి ఈ కండిషన్ అక్కడ పనికిరాదు. అప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఖాళీగా పెట్టుకుంటాం. అప్పుడు ఆ యజమాని ఉత్తరంలో ఏదైతే మెట్లు పెట్టుకొని పైన ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళగానే ఉత్తరం ఏదైతే మెయిన్ డోర్ వచ్చిన యజమాని ఉంటాడో ఆయన రైట్ హ్యాండ్ సైడ్ ఎంట్రీ అవ్వచ్చు. సో ఇది కూడా ఈ యొక్క ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఎపిసోడ్లో రెండు కండిషన్లు వర్తిస్తాయి. అంటే ఇటీవల ఇదే ఎందుకు చెప్పానంటే అందరూ కూడా కార్ పార్కింగ్లు పెట్టుకోవడానికి ఒక వాచ్మెన్ కాపలాదారుడిగా పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు సెక్యూరిటీ పర్పస్గా. సో అక్కడ చిన్న రూమ్ కొందరు కట్టుకుంటున్నారు, కొందరు కట్టుకోవడం లేదు. సెక్యూరిటీ పెట్టుకోకుండా కెమెరాలు పెట్టుకొని వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు. అయితే వారి కోసం మెట్లు తూర్పు ఫేసింగ్ వచ్చిన గృహ యజమాని ఎలా కట్టుకోవాలి, అదేవిధంగా ఉత్తరం ఫేసింగ్ వచ్చిన యజమాని ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ రెండు నియమాలకి ఎపిసోడ్ వర్తిస్తుంది. ధన్యవాదాలు.